Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నీ దేవుడైన యెహోవా వలన సూచన నడుగుము. యెషయా ఏడు పది. అసాధ్యమైన దాన్ని అడుగు, చేయగలడు నీ దేవుడు. అసాధ్యం కంటే అసాధ్యమైన దాన్ని. దేవుని దీవెనల కొట్ల మీద దాడి చెయ్యి, అన్నీ ఉన్న ఆయన దగ్గర. ఈరోజే నమ్మకముంచి వెతికి చూడు. మనం ఎడతెగక ప్రార్థన చేస్తూ దేవుని ఎదుట కనిపెడుతూ ఉండాలి. గొప్ప వర్షపు చప్పుడు వినబడేదాకా ఎదురు చూడాలి. గొప్ప గొప్ప విషయాల గురించి దేవుణ్ణి ఎందుకు అడగకూడదు? విశ్వాసంతో అడిగితే అందుకు తగిన ధైర్యం, ఓపిక మనకి ఉండి కనిపెట్టగలిగితే తప్పకుండా ఎంత గొప్ప దీవెనైనా మనకు దొరుకుతుంది. ఈ లోపల మనకి చేతనైన పనుల్ని మనం చేస్తూ ఉండాలి. ఆమెన్.